గత ఇరవై ఏళ్ల నుంచి దర్శిని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న నాయకుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అని కురిచేడు మండలం పడమర కాశీపురానికి చెందిన వైసీపీ నాయకులు సాదం నాసరయ్య తెలిపారు. గడప గడపకు శివన్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు కురిచేడు మండలంలోని కాశీపురం గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, గ్రామ వైసీపీ నాయకులు విరివిగా పాల్గొని ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు.
జై శివన్న భాస్కర్ గారికి జై శివన్న, జై శివన్న, జై శివన్న గారికి, జై శివన్న గుర్తుకే.
బూచేపల్లి శివప్రసాద్కి.
ఏంటి?
వేద్దాం అనుకుంటున్నాం. మాకు వాళ్ళ నాన్న కాంచి మా నాన్న కాంచి మా ఊరికి మంచి మేలు చేశాడు, మంచి పనులు చేశాడు. ఇంతకుముందు మాజీ సర్పంచ్ ఎమ్మెల్యేగా చేశాడు. మేము ఇప్పుడు కూడా మా వాళ్ళమ్మ జిల్లా చైర్మన్ ఉన్నది. ఇప్పుడు కూడా ఆయన అధిక మెజార్టీ గెలిపించుకుందాం అనుకుంటున్నాం.